సిరాజ్ కొత్త బంతితో బౌలింగ్ చేసినట్టుగా పాత బంతితో బౌలింగ్ చేయలేడు, అందుకే పక్కన పెట్టాం. ఇది ఛాంపియన్స్ ట్రోఫీకి జట్టు ఎంపిక సందర్భంగా కెప్టెన్ రోహిత్ శర్మ చెప్పిన మాట. కెప్టెన్ మాటలను సీరియస్గా తీసుకున్న సిరాజ్ ఇప్పుడు ఓల్డ్ బాల్తో ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. తానేంటో చూపిస్తానంటూ పాత బంతితోనూ సత్తా చాటేందుకు శ్రమిస్తున్నాడు. తన అధికారిక ఇన్స్టాగ్రామ్లో పాత బంతితో ఉన్న ఫోటోలను షేర్ చేశాడు. దీంతో రోహిత్ శర్మకు సిరాజ్ కౌంటర్ విసిరాడంటూ నెటిజన్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పాత బంతితోనే సిరాజ్ తన ప్రాక్టీస్ ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఇటీవల ప్రెస్ కాన్ఫరెన్స్లో రోహిత్ శర్మ తన గురించి బహిరంగంగా చెప్పడం సిరాజ్కు నచ్చలేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. కాగా రంజీ ట్రోఫీలో హైదరాబాద్ తరపున ఆడేందుకు ప్రస్తుతం సిరాజ్ రెడీ అవుతున్నాడు. ఇదిలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ప్రకటించిన జట్టులో పేస్ బౌలింగ్ విభాగంలో మహమ్మద్ షమీ, బూమ్రా, అర్షదీప్ సింగ్ మాత్రమే ఉన్నారు. వన్డేలో అద్భుతమైన రికార్డు ఉన్న ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ సిరాజ్ను ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్టర్లు ఎంపిక చేయకుండా అందరినీ ఆశ్చర్యపరిచారు. దుబాయ్ పిచ్లు స్పిన్నర్లకే అనుకూలిస్తాయన్న అంచనాలు, అలాగే పాత బంతితో మహమ్మద్ సిరాజ్ ఆకట్టుకోలేడన్న అంచనాల నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీ జట్టు నుంచి తప్పించాల్సి వచ్చిందని రోహిత్ వివరణ ఇచ్చాడు. చివర్లో అర్షదీప్ సింగ్ బౌలింగ్ చేస్తాడని, మహమ్మద్ షమీ కొత్త బంతితో బౌలింగ్ చేయాలని భావిస్తున్నామని చెప్పుకొచ్చాడు. సిరాజ్ కొత్త బంతితో బౌలింగ్ చేయకపోతే అతను అంతగా ఆకట్టుకోలేడంటూ రోహిత్ పేర్కొన్నాడు. సిరాజ్ స్థానంలో కొత్త బంతితో డెత్ ఓవర్లో బౌలింగ్ చేయగల పేసర్ను తాము కోరుకున్నామని చెప్పుకొచ్చాడు. అందుకే అర్షదీప్ను తీసుకున్నామంటూ రోహిత్ క్లారిటీ ఇచ్చాడు. అయితే సిరాజ్ను తప్పించడం వెనుక భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొందరు మాజీలు దీన్ని సరైన నిర్ణయంగా అభిప్రాయపడితే మరికొందరు మాత్రం తప్పుపట్టారు. కానీ ఈ నిర్ణయం సిరాజ్ను నిరాశపరిచినా జట్టు ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకునే సెలెక్టర్లు ఎంపిక చేశారని కొందరు మాజీ ఆటగాళ్లు వ్యాఖ్యానించారు. తనను తాను మరింత నిరూపించుకోవడానికి సిరాజ్కు ఇది మంచి అవకాశం అని కూడా చెబుతున్నారు. అందుకే సిరాజ్ కూడా ఈ విషయాన్ని సీరియస్గానే తీసుకుని ఓల్డ్ బాల్స్తో ప్రాక్టీస్ చేస్తున్నాడు. కాగా సిరాజ్ వన్డేల్లో అత్యుత్తమ రికార్డులు ఉన్న బౌలర్. ఇప్పటివరకు నలభై నాలుగు వన్డేల్లో ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఆరు సగటుతో డెబ్బై ఒక్క వికెట్లు పడగొట్టాడు. ఆసియా కప్ గెలవడంలో ఈ హైదరాబాదీ పేసర్ కీలక పాత్ర పోషించాడు. అయితే గత కొంతకాలంగా బౌలింగ్లో వైవిధ్యం లేకపోవడంతో ప్రత్యర్థి బ్యాటర్లను ఇబ్బంది పెట్టలేకపోతున్నాడు. ఇటీవల ఆసీస్ టూర్లోనూ సిరాజ్ పెద్దగా రాణించలేదు.